శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది అత్యాసపరుడైన ఒక రైతు కథ. ఒక పేద రైతు పొలం దున్నుతూ, దేవుడా, నాకు ఈ కష్టాల్ని తీర్చే మార్గం చూపవా అని ప్రార్థన చేశాడు. అకస్మాత్తుగా నాగలికి ఏదో తగిలినట్టు అనిపించి చూస్తే చిన్న పెట్టె దొరికింది. అంతలోనే ఆకాశవాణి, ఈ పెట్టెలో నీకు ఒక బంగారు నాణెం దొరుకుతుంది, దాన్ని తీస్తే ఇంకొకటి దొరుకుతుంది, చెయ్యి పెట్టిన ప్రతిసారి ఒకటి తప్పకుండా దొరుకుతుంది, నీకు కావలసినన్ని తీసుకున్నాక ఆ పెట్టెను నదిలో పారేయాలి సుమా. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, పెట్టెను నదిలో పడేశాక మాత్రమే నువ్వు డబ్బును ఖర్చు చేయాలి. అలా కాకుండా మధ్యలో ఖర్చు చేస్తే నువ్వు తీసిన డబ్బు మొత్తం మాయమవుతుందని చెప్పింది. రైతు పరమానందంతో ఆ పెట్టెని ఇంటికి తీసుకువెళ్ళి ఆ రాత్రల్లా పెట్టె నుంచి బంగారు నాణాలు తీసి ఒక పెద్ద సంచి నింపాడు. ఆ మర్నాడు కూడా తిండి నిద్ర మానేసి మరీ నాణాలు తీసి మరో పెద్ద గోనె సంచి నింపాడు. ఏమైనా తినడానికి కూర్చున్నా నిద్రపోయినా సమయం వృధా అవుతుందని అలా చాలా రోజుల పాటు ఏమీ తినకుండా తాగకుండా నిద్రపోకుండా గడిపేస్తూ దాదాపు 10 గోనె సంచీల నాణాలు కూడబెట్టాడు. అప్పటికీ ఆశ తీరలేదు, పని ఆపలేదు. తన అత్యాశకు ఫలితంగా బాగా నీరసించిపోయి చివరకు ఒకరోజు మరణించాడు. అలా తన అత్యాశకు తానే బలైపోయాడు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.